Welcome to back to my channel. ఈరోజు వచ్చి కార్తీక మాసం నాగుల చవితి సంబరాలని పుట్టలో పాలు పోయటం మన హైదరాబాద్లో ఉన్న Ameenpur ప్రాంతంలో పుట్ట దగ్గర భక్తులందరూ, యావత్ మంది భక్తులందరూ ఇక్కడ ఈ ఏరియాలో వాళ్ళందరూ కార్తీక మాసంలో సందర్భంగా నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోయే కార్యక్రమాన్ని మనకి ఇక్కడ వీడియోలో మనం చూపిస్తున్నాము. ఏరియా వచ్చి హైదరాబాదు ఎత్రేడ Ameenpur village అండి. ఇది Ameenpur municipality. ఈ ప్రాంతంలో పుట్టలో ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ నాగేంద్ర స్వామి వారి దేవాలయం కూడా ఎన్నో రెండు మూడు ఉన్నాయి. అట్లాగే ఈ పక్కనే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఇది మనం సిటీకి దూరంగా ఉన్నాము, కొంచెం దూరంలో ఉన్నాము. ఎందుకంటే కారణం ఏంటంటే పుట్టలు అనేది సిటీకి దూరంగానే ఉంటాయి. ఈ నాగేంద్ర స్వామి వారి పుట్టలు అలాగే టెంపుల్ అనేది ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందింది. ఈ అమీన్పూర్లో, హైదరాబాద్లో ఉన్న Ameenpur దాంట్లో మున్సిపాలిటీ పరిధిలో ఉంది ఇది. అలాగే టువార్డ్స్ ఇట్లా వెళ్తే పైకి వెళ్తే BHL వచ్చింది. పైకి వెళ్తే మనం ప్రజెంట్ వచ్చి హైదరాబాద్ Ameenpur ప్రాంతంలో ఉన్నాము. ఈ ఏరియాలో నాగేంద్ర స్వామి వారి దేవస్థానం అనేది చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఎక్కడెక్కడ ఎక్కడ భక్తులందరూ ఇక్కడికే వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని అమ్మవారిని కూడా ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తారు. మనం ఈ రోజున ఈ పుట్టలో పాలు పోయట ఈ కార్యక్రమాన్ని ఈ వీడియోలో మనం చూపిస్తున్నాము. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోగలరని మరొకసారి అడుగుతున్నాను. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఎంట్రన్స్ వచ్చేసరికి ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది. అలాగే లోపల నాగేంద్ర స్వామి వారి అలాగే టెంపుల్ ఉంది. ఇక్కడ ఉదయం నుంచి ఎర్లీ మార్నింగ్ నుంచి ఎక్కడెక్కడ నుంచి చాలా ఫుల్ భక్తులందరూ చాలామంది వచ్చారు ఈ పుట్టలో పాలు పోయటానికి, అలాగే నాగేంద్ర స్వామి వారి టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి. మనం కూడా ఇప్పుడే ఎంటర్ అయ్యాము. చాలామంది అప్పటికే అయిపోయింది, వెళ్ళిపోయారు. మార్నింగే వచ్చారంటే ఇంకా భక్తులందరూ చాలా గిటగిటలాడుతున్నారని చెప్పారు. అలాగే నేను కూడా దారిలో వస్తుంటే నేను హాయ్ అని చెబుతున్నారండి ఈ సబ్స్క్రైబర్ ఎవరో కొత్త అని. Thank you అండి. అలాగే నేను BHL నుంచి కూడా వస్తుంటే దారిలో పుట్టల మధ్య దగ్గర భక్తులు 50 మంది భక్తులు అందరూ చాలామంది పుట్టలో పాల్గొనడం చూశాను నేను. అక్కడ కూడా చాలా రష్ ఉంది. ఈ ప్రాంతంలో యాక్చువల్గా ఆంధ్ర ప్రాంతంలో కూడా ఈ రోజునే కార్తీక మాసంలో నాగుల చవితి రోజున అందరూ అక్కడ పుట్టలో పాలు పోస్తారు. అలాగే కానీ ఇక్కడ ఏంటంటే తెలంగాణలో ఏంటంటే శ్రావణ మాసంలో నాగపంచమి అని ఒక ఉంది, అక్కడ పోస్తారు. కానీ ఎవరైతే ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఉన్నారో కొంతమంది ఈ అందరూ 50 మంది మాత్రం వీళ్ళు ఈ రోజునే పోస్తున్నారు ఏదో. అందుకని ఇక్కడ జనం ఈ ఏరియాలో చాలామంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, మేము ఉండే ప్రాంతంలో కానీ ఏదన్నా కానీ చుట్టుపక్కల కానీ. అందుకనే పబ్లిక్ అనేది భక్తులందరూ చాలా రష్గా ఉంది. అక్కడ ఏ పుట్ట దగ్గర కూడా ఖాళీ లేదు. అలా తర్వాత మనం ఒక పూజ చేసుకుని ఇంకా చుట్టుపక్కల పుట్టలు ఏమైనా ఉన్నాయో అవి కూడా చూపిద్దాము. వీడియోలోకి వెళ్దామండి. Thank you so much. వీడియోలో చూడండి. ఇక ఫైనల్లీ ఇక మేము శివలింగం దగ్గర పూజ అనేది కార్యక్రమం అనేది స్టార్ట్ చేసాము. ఈ శివలింగం దగ్గర స్టార్ట్ చేసుకుని తర్వాత అమ్మవారికి అలాగే చుట్టుపక్కల పుట్టలో ఉన్న ప్రాంతాల్లో కూడా పాలు పోసే కార్యక్రమం మనకి ఉంది. ఇప్పుడు ఈ స్వామివారికి పూజను అగరబత్తులు అలాగే ప్రౌందుల్లో నూనె ఇవన్నీ చేసి మనం పూజ చేసేసి తర్వాత ఒక బ్యాక్ సైడ్ ఇంకా ఎదురుతానే ఈ టెంపుల్ ఎదురుతానే ఇంకా 2-3 పుట్టలు ఉన్నాయని చెప్పారు. అడిగాము మేము కూడా ఈ ప్రాంతానికి కొత్తగా వచ్చాము. కావున మాకు అంతగా ఏరియాలో టచ్ లేదు కాబట్టి మేము కూడా తెలుసుకుని ఈ పుట్టలు అనేది ఇంకెక్కడెక్కడ ఉన్నాయంటే వాళ్ళు అక్కడ కొంతమంది భక్తులు అన్నారు ఎదురుతూ ఉండిద్ది, ఇక్కడ ముందు ఈ టెంపుల్ ఎదురుతూ ఇక్కడ నుంచి ఒక 100-200 మీటర్స్ వెళ్తే ఒక 300 మీటర్స్ వెళ్తే ఉంది, 2-3 పుట్టలు ఉన్నాయండి, అక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు, అక్కడికి కూడా వెళ్ళండి మీరు. అక్కడ డైరెక్ట్గా లైవ్ మామూలుగా పుట్టలు అనేది ఉంది, ఇది టెంపుల్ కాబట్టి ఇక్కడ సోమవారం బ్రాహ్మణ్ గారు పూజారి గారు కూడా అదే చెప్పారు మనకి. అక్కడ నుంచి చెప్పిన తర్వాత మన పూజారి గారు ఎవరైతే చెప్పారో మేము వెంటనే ఈ పూజా కార్యక్రమం అభిషేకము అది స్వామివారికి లింగ గారికి పూజా కార్యక్రమం అన్ని చేసుకుని అక్కడి నుంచి బయలుదేరదామని మేము కూడా అనుకున్నాము. ఈలోపు స్వామివారికి పాలు కూడా పోసేసి లింగగారికి కూడా పూజ చేసి పాలు అవన్నీ పోస్తున్నాము. ఇంకా అట్లాగే చుట్టుపక్కల కూడా చాలామంది భక్తులు కూడా వెయిట్ చేస్తున్నారు కదా, మనం కూడా తొందరగా అదే పనిగా కూర్చుంటే మళ్ళీ వాళ్ళు కూడా భక్తులను కూడా దర్శనం చేసుకోవాలి కదా, అందుకని మేము కూడా చాలా తొందరగా పూజ అనేది ముగిద్దామని ప్లాన్తో ఉన్నాము. నేనైతే లేచాను, వాళ్ళు అడుగుతున్నారు భక్తులు, ఇంకా మిగతా వాళ్ళు కూడా చేసుకోవాలి కదండి అని వాళ్ళు అడిగారు. వెంటనే నేను కూడా ఓకే అని మనం అయితే నాగలింగేశ్వర స్వామి అది ఇది అమ్మవారికి, ఇది ఇక్కడ టెంపుల్స్. ఇక్కడ భక్తులందరూ కూడా వచ్చేసి చాలామంది మార్నింగ్ పూట ఉదయాన్నే వచ్చారంట. ఎర్లీ మార్నింగ్ పూట ఉదయాన్నే చాలామంది వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారని చెబుతున్నారు అక్కడ వాళ్ళందరూ కూడా. మరొకసారి మనం కూడా మళ్ళీ దర్శనం చేసుకుని ఈ టెంపుల్లోకి నేను మొదటిసారి వచ్చానండి ఇక్కడ.
ఇప్పుడు కూడా చాలా మంది భక్తులు వచ్చారు. అది చివరి ఉండగానే. ఓకే, స్వామివారి టెంపుల్. పోతే ఈ రోజున నాగుల చవితి సందర్భంగా ఇంతకుముందు అన్నట్టుగా ఈ కార్తీక మాసంలోనే మన ఈ ఎక్కువ శాతం ఆంధ్ర వాళ్ళు అనేది నాగుల చవితి పంచమిని బాగా జరుపుకుంటారు. ఇక్కడ ఈ చూస్తుంటే వాతావరణం ఇవన్నీ నాకు నాగుల చవితికి ఎక్కువ శాతం నేను ఉండేది మెహదీపట్నంలో ఉన్న ఏరియాలో అప్పుడు, అక్కడ ఏరియాలో ఉన్నప్పుడు నాగుల చవితి రోజు మేము ఆంధ్ర వాళ్ళు కొంతమంది 2-3 ఫ్యామిలీలు ఉండేవాళ్ళు అక్కడ. వాళ్ళు వస్తే మిగతా వాళ్ళు పోసేవారు కదా. నాగుల పంచమి రోజున పోస్తా ఉండేవాళ్ళు అక్కడ పుట్టల పాలు. కానీ ఇక్కడ అంతా దానికి ఆపోజిట్ ఉంది, ఇక్కడ రివర్స్ అయిపోయింది. అసలు పబ్లిక్ చూస్తే నేను మార్నింగ్ పూట నేను డ్యూటీ నుంచి వస్తుంటే దారి మధ్యలోనే ఎంతమంది భక్తులు ఉన్నారంటే ఏ పుట్ట దగ్గర పడ్డా ఫుల్ జనాలు పబ్లిక్ ఉన్నారు. ఇది నేను కొద్దిగా సర్ప్రైజ్ అయ్యాను ఇదైతే. అలాగే అమ్మవారి విగ్రహం ఉంది వెనకాల బ్యాక్ సైడ్ టెంపుల్లోనే. కానీ ఇది చాలా బాగుంది. ఇక్కడ మేము మొదటిసారి మేము కూడా ఇక్కడ ఫస్ట్ టైం మేము రావటం, ఇక్కడ స్వామి అమ్మవారిని దర్శనం చేసుకోవటం, ఈ పుట్టలో పాలు పోయటం కానీ మాకు కూడా ఇది కొంతమంది చెప్పారు ఇక్కడ భక్తులందరూ. కొంతమంది చెప్తే పలానా చాట ఉండదంటే ఓకే అని మేము కూడా ప్లాన్ పెట్టుకుని ప్రిపేర్ అయ్యి ఈ ఇక్కడ దగ్గరలో ఉన్న ఏమేమి టెంపుల్ ఉన్నాయంటే ఇది నాగేంద్ర స్వామి వారి టెంపుల్ ఉందని చెప్పేసరికి Ameenpur ప్రాంతంలో ఉంది అట్లా చెరువు దగ్గర అని చెప్పారు. ఓకే చేసుకుని మేము కూడా ప్లాన్ పెట్టుకుని ఒక ఉదయాన్నే లేచి మేము టెంపుల్ దగ్గరికి అనేది వెళ్ళటం జరిగింది. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఇంకా పుట్టలు ఉన్నాయని చెప్పారు. అది కూడా మనం ఈ వీడియోలోనే చూపించాము. ఇది తర్వాత కొంచెంసేపు అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫైనల్లీ ఈ krishnatho saradaga అనే ఛానల్ని ఎవరెవరైతే చూస్తున్నారో, ఇది బేసికల్గా ఇది యాక్చువల్గా ఒక ఎంటర్టైన్మెంట్ కోసమని పెట్టాను ఫస్ట్ నేను. మా చావలి విలేజ్ అనేది ఎక్కడైతే ఉందో దానికి అక్కడ కార్యక్రమాలు అనేది నేను చూపించడానికి ఫస్ట్ నేను అక్కడ ఉన్నప్పుడు అక్కడ వీడియోలు అనేది తీసుకుని ఇక్కడ అప్లోడ్ చేసామండి. అక్కడ మన ఛానల్ అనేది అప్లోడ్ చేశాను. కానీ దీని స్పందన అనేది చాలామంది లైక్ చేశారు, అందరూ చాలా పాజిటివ్గా రిప్లై ఇచ్చారు. దానికి నేను కూడా చాలా సాటిస్ఫై అయ్యాను.
ఇది ఛానల్ కంటిన్యూ చేయడానికి కూడా ఇంకో రీజన్ ఉంది. ఎవరైతే విలేజ్లో ఉండేవాళ్ళు అవుట్ సైడ్లో ఉంటున్నారు, మా ఊరోళ్ళు, విలేజ్ వాళ్ళు, చేవల వాళ్ళు, వాళ్ళందరూ ఎన్ని కొన్ని కొన్ని సంబరాలు కానీ ఏదన్నా కానీ ఫంక్షన్ కానీ ఏదన్నా మిస్ అవుతున్నారో, మిస్ అయినప్పుడు ఈ వీడియోలు చూసి మేము సాటిస్ఫై అయ్యామని చెప్పారు. ఎగ్జాంపుల్కి కొంతమంది యూఎస్ నుంచి కూడా ఫోన్ చేశారు నాకు, అలాగే బెంగళూరు నుంచి ఫోన్ చేశారు కొంతమంది సిస్టర్స్ కానీ అందరు కానీ, కొంతమంది చావల విలేజ్ వాళ్ళు కానీ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ చాలామంది నాకు ఫోన్ చేసి ఇట్లా మేము రాకపోయినా కానీ చావల అనేది చూసాము, ఇట్లా మీ వీడియోలు చూసి అనేది మేము కొంచెం అప్రిషియేట్ అయ్యామండి, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని వాళ్ళు చెప్పిన తర్వాత నేను వెంటనే కంటిన్యూ చేశాను. లేదంటే నేను కూడా స్టాప్ చేద్దామని చూశాను, 2-3 వీడియోలు తీసేసి. సరే ఎవరైనా కానీ మనకి ఇది అనేది మనీ అనేది నాకు రాదండి. ఇది ఎప్పుడైతే మనీ అనేది నేను యాక్సెప్ట్ చేయట్లేదు. ఈ ఛానల్ అనేది ఎంటర్టైన్మెంట్ పర్పస్గా నేను చెప్పా కదా, ఎంటర్టైన్మెంట్ పర్పస్గా తీస్తున్నాను. కొంతమంది మిస్ అవుతున్నారు విలేజ్లో, ఆ వీడియోలో బేసికల్గా ఎక్కువ ఉంటాయి మా దాంట్లో. నేను అనేది చుట్టుపక్కల నేను ప్రత్యేకించి వెళ్ళి అదే పనిగా నేను వెళ్ళి వీడియో తీసుకుని నేను రావట్లేదు. వెళ్ళి మనం వెళ్ళినప్పుడు ఆ కార్యక్రమం దగ్గర ఏదో ఉంటే అది నలుగురు చూపిస్తున్న స్టార్ట్ చేస్తున్నాము, అంత తప్పితే నేను దీంట్లో నుంచి ఆశించేది ఏం లేదు. మీరు కూడా ఎవరైతే ఉన్నారో ఛానల్, అందుకనే నేను మరొకసారి కొత్తగా ఉండేవాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరొక వీడియోలు నేను కూడా ముందుకెళ్తాను, తీసి మీకు ఎక్స్పోజ్ చేసేసి నేను చూపించడానికి నేను కూడా సిద్ధంగా ఉంటాను. ఫైనల్లీ ఈ పుట్ట దగ్గర అనేది ఇది అవుట్ సైడ్ పుట్ట అండి. ఇది టెంపుల్ నుంచి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పుట్ట దగ్గర చూస్తే చూశారు కదా పబ్లిక్ ఎట్లా ఉన్నారు, భక్తులందరూ కూడా చాలా ఫుల్ రష్గా ఉంది.
ఆయన రాలేదు, ఆయన ఫస్ట్.
ఇంకా మనం కూడా వాళ్ళతో ఏం చెప్పలేదు ఛానల్ అని, జస్ట్ ఫేవర్గా ఒక వీడియోలు తీసాము, రెండు తీసి ఇట్లా పూజ అనేది చేశాము. చాలామంది భక్తులు ఉన్నారు, అందరూ 99% ఆంధ్ర వాళ్ళే ఉన్నారండి ఇక్కడ దీంట్లో వీళ్ళందరూ. ఈ చెప్పే కదా ఫైనల్గా వాళ్ళు శ్రావణ మాసంలో నాగుల పంచమి రోజునే వాళ్ళు పుట్టలో బాగుతారని నాకు, నేను మెహదీపట్నంలో ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ భక్తులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఫ్యామిలీస్ కానీ చెప్పేవాళ్ళు. మేము అనేది మనకి కార్తీక మాసంలో నాగుల చవితి రోజున జరుపుకుంటాము కాబట్టి ఇది నేను యాక్చువల్గా విలేజ్లో ఉన్నట్టుగా ఉంది. ఇవన్నీ వీళ్ళందరూ చూసి వారు ఎంతమంది ఉండరా ఓ బాబా అనుకున్నాను. ఫైనల్లీ ఈ వీడియోని అయితే మనం మన ఛానల్లో అప్లోడ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు కూడా ఎవరైనా ఉంటే కామెంట్స్ పెట్టండి, ఏదైనా ఎలా ఉంది ఎలా ఉంది ఈ వీడియో అనేది. ఇది చెప్పే కదా, ఈ లింగంపల్లి ఏరియా BHL ఏరియాలో ఉన్నాం ప్రజెంట్. నియర్ బై చుట్టుపక్కల ప్రాంతాలు వచ్చి Patan Cheruvu, Lingampalli, Pragathi Nagar, near by Beeramguda, Krishnareddypet, ring road, outer ring road వచ్చింది. ఇంకో టువార్డ్స్ ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ వెళ్తే అవుటర్ రింగ్ రోడ్ వచ్చింది అంటున్నారు. ఇక్కడ నుంచి మనం ఏరియా నుంచి ఇప్పుడు నేను రైట్ సైడ్ తీసుకుంటే, బ్యాక్ సైడ్ రైట్ సైడ్ తీసుకుంటే
అవును, మరి నువ్వు రావాలి.
ఇక భక్తులందరూ వచ్చి ఈ పుట్టలో పాలు పోయటం ఇవన్నీ సేమ్ ఒక నేను విలేజ్లో కూడా నేను చిన్నప్పుడైతే నేను వెళ్ళినప్పుడు ఇట్లా ఉండేది, ఇంత రష్ ఉండేది మాకు పుట్టలో పాలు పోయటం అనేది. సేమ్ అదే ఫీలింగ్ అనేది నాకు కూడా ఇక్కడ కలిగింది. Finally thank you so much అండి. ఎవరైతే వీడియో చూసే వాళ్ళందరికీ మరి ఒకసారి thanks చెబుతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you so much. వీడియోలోకి వెళ్దాము, ఇంకా కొన్ని బిట్స్ ఉన్నాయి చూడండి. Thank you. ఒక విషయం ఏంటంటే ఫైనల్గా రీసెంట్గా ఒక విలేజ్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను. కొంతమంది అన్నారు వీళ్ళకి లైక్స్ వస్తాయి, లైక్స్ వచ్చినందుకు వ్యూస్ వస్తాయి, మనీ వస్తాయి అని చెబుతున్నారు కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అయితే. కొంతమంది వేరే వాళ్ళు తెలియని వాళ్ళు. నాకైతే ఇంతమట్టుకు ఒక రూపాయి కూడా రాలేదండి. మనకి ఇది ఏంటంటే 4000 గంటలు కావాలి మినిమం, ఒక 1500 నుంచి 1000 నుంచి 1500 సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. ఒక వ్యూస్కి వచ్చేది ఒక మిలియన్ సంథింగ్ ఎంత ఉండాలంట. మనకు అంత వ్యూస్ అయితే లేవు. మీరు దయచేసి మీ ఏడేదో డబ్బులు వస్తున్నాయి ఏదేదో ఇట్లా తీస్తున్నాడని అనుకోవద్దు. చెప్పే ఫైనల్గా ఎంటర్టైన్మెంట్. నా బేసికల్గా అయితే విలేజ్లో ఉండేవాళ్ళు ఎవరైతే అవుట్ ఆఫ్ స్టేషన్లో కంట్రీస్లో కానీ ఏదన్నా ఉంటున్నారంటే వాళ్ళు నేను ఏదైతే మిస్ అయ్యానో వాళ్ళు కూడా మిస్ అవుతారు. నలుగురితో పాటు కూడా నేను చూసే రోజు వాళ్ళు కూడా చూస్తారని నేను డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే బేస్ నా కాన్సెప్ట్ వచ్చేసరికి బేసికల్గా ఇది వచ్చి నేను అట్లాగే ఈ ఛానల్ అనేది ఓపెన్ చేశాను. మిగతా వాళ్ళు ఎవరైనా ఏదన్నా అనుకోని కానీ ఇదైతే నా పాయింట్. ఓకే, ఫైనల్గా ఇక ఎవరైతే ఉన్నారో కొత్త ఏదన్నా వీడియోలు ఏదన్నా ఉంటే చేవల విలేజ్ వాళ్ళు కానీ ఎవరైనా అదర్ కంట్రీ వేరే వాళ్ళు కానీ ఉంటే ఇలా పెడితే నేను కూడా చూస్తాము. దీని గురించి అది మనం అనుకోవాల్సిన పని లేదు. వీడేంద్ర వీడియోలు తీసేస్తున్నాడు చేపలు వచ్చినప్పుడు అంటారు కదా. నేను చేవల్లో నేను 30 ఇయర్స్ చేపలను వదిలేసి 30 ఇయర్స్ అయిపోయింది, పైన అయిపోయింది. ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చానో ఎన్నెన్నో కార్యక్రమాలు కానీ, ఎన్నో ఫంక్షన్లు కానీ, ఎన్నెన్నో మంచి చెడులు కానీ ఎన్నో నేను వాటికి కూడా దూరంగా ఉన్నాను. అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యేవాడిని, ఈ జీవితం సగం ఎట్లాగ అయిపోతుందో, సంగన అయిపోతుందో, ఎట్లాగ అయిపోతుందో అని అనుకుంటా ఉండేవాడిని. కానీ ఎందుకో ఈ యూట్యూబ్ అనేది వచ్చిన తర్వాత ఎందుకో సడన్గా ఒక 4 ఇయర్స్ బ్యాక్ నేను ఒక చిన్న వీడియో చేస్తుంటే కొందరు అడ్వైజ్ అరే అది దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు కదా, ఓపెన్ చేయొచ్చు కదా అనేది ఫస్ట్ నాకు గైడెన్స్ ఇచ్చారు. ఆ టైంలో కూడా మనం మనీ గురించి కానీ దీని గురించి కానీ నేనైతే యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత ఓకే అయిన తర్వాత ఇది నలుగురికి ఉపయోగపడుతుందని నాకు ఎప్పుడైతే అవుట్ సైడ్ నుంచి అవుట్ అబ్రాడ్ నుంచి కానీ ఏదైనా కానీ కాల్స్ వచ్చినాయో నేను మూవ్ అవటం జరిగింది, దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. ఇదే యూట్యూబ్ వలన నేను మెయిన్ యూట్యూబ్ రన్నింగ్ చేయడానికి main reason. Finally thanks for watching. మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో, ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీకు అర్థమై ఉండిద్ది ఇప్పటికి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మరిన్ని వీడియోల కోసం మీ కామెంట్ ఏమైనా ఉంటే పెట్టండి. దాంట్లో మనం నా వీలు ఉన్నప్పుడు నేను ట్రై చేస్తూ ఉంటాను.
ఆయన ఫస్ట్ ఇవ్వాలి.
బేసికల్గా ఫైనల్లీ ఇది ఎంటర్టైన్మెంట్ ఛానల్ మనది. ఎంటర్టైన్మెంట్ అంటే మనకు ఒక ఎవరైతే విలేజ్లో అవుట్స్కట్స్లో ఉంటారో కొంతమంది, చాలామంది అయితే విలేజ్లో వాళ్ళు కూడా చూస్తున్నారు. మేము మిస్ అయ్యామురా, ఇప్పుడు చూసుకుంటున్నాము, మేము అక్కడ ఆ టైంలో లేము అనేది ఎవరు పడ్డా ఒక నాకైతే కామెంట్స్ అనేవి కొన్ని వచ్చినాయి. దానికి కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా అలాగే ఈ వీడియోని కంటిన్యూ చేస్తూ ఫైనల్గా thanks చెబుతున్నాను. మన ఎప్పుడైనా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Finally పోయండి. ఇది ఈ పుట్టలు అనేది ఇక్కడ చూశారు కదా. ఇది పక్కనే పెద్ద చెరువు ఉంది, Ameenpur చెరువు పక్కనే ఉంది ఇది. దీని పక్కనే ఈ పుట్టలు అనేది వెలిసినాయి అంట. చాలా చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా మాత్రం. ఎవరైనా ఈ Ameenpur ప్రాంతం కానీ ఇటు చెరువుకి వెళ్ళి వచ్చినప్పుడు ఈ దర్శనం చేసుకోండి. అమ్మ స్వామివారిని కానీ అమ్మవారిని కానీ ఇక్కడ నాగేంద్ర స్వామి వారిని కానీ ఈ పుట్టలు కానీ దర్శనం చేసుకుంటే బాగుంది. విజిటింగ్ కూడా బాగుంది ఏరియా. ఈ చుట్టుపక్కల ఒక 45-50 అపార్ట్మెంట్స్ అనమాట, ఒకే హైట్లో అనమాట. ఆదిత్య వాళ్ళతో సంథింగ్ ఏదో ఒకటి నడుస్తుంది ఇక్కడ వెంచరు. అది కానీ ఇంకా డెవలప్ అయితే ఇవన్నీ రోడ్లు పడిపోయి ఇదంతా ఒక గ్రీన్ స్పాట్గా అనేది డెవలప్ అవడానికి చాలా ఉంది. ఫైనల్లీ మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందరికి మరొక్కసారి thanks చెబుతూ వీడియోని ముగిస్తున్నాను.
ఇక్కడ రెండో పుట్ట కాడకు కూడా పోదాం.
Thank you so much. Krishnatho saradaga.
ఇక్కడ కూడా పోసి.